పదహారా?
అదేవిధంగా ఏ జతనైనా కూడా పదహారు రౌండ్లు పూర్తిగా లాగితే ఐదు వేల రూపాయలు కౌన్సిలేషన్ బహుమతి ప్రకటించడం జరుగుతుంది. పశు పోషకులు పుట్టూరు వాసుదేవరెడ్డి గారు వెంకటపల్లి వాస్తవులు పదహారు రౌండ్లు పూర్తిగా లాగితే ఐదు వేల రూపాయలు కౌన్సిలేషన్ బహుమతి. రెడీగా ఉంటూ వాసన పదహారు రౌండ్లు పూర్తిగా లాగితే ఐదు వేల రూపాయలు కౌన్సిలేషన్ బహుమతి.
కొన్ని నీళ్ళు కొన్ని నీళ్ళు
పద్నాలుగు రౌండ్లు తిరిగి ఒక్కడుగు లాగినా కూడా ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్. ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి కృష్ణ అధినేత అది బెస్ట్ డ్రైవర్కి ఐదు వేలు, రికార్డు మీద ఐదు వేలు. పద్నాలుగు రౌండ్లు తిరిగి ఒక్కడుగు లాగినా కూడా ఐదు వేలు కన్సలేషన్ ప్రైజ్. పదివేలు పద్నాలుగు రౌండ్లు తిరిగి ఒక్క అడుగు లాగినా కూడా పదివేలు కన్సలేషన్.
నా ఒకటి.
మదన్ మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఆహ్వానితులుగా విచ్చేసి కార్యక్రమానికి విచ్చేశారు. పూలమాలతో సన్మానించి శాలువాతో సత్కరిస్తున్నారు. క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి రైతుల్లో చప్పట్లు.
రవి అటుపోయి నిలబడిపో.
చెక్కలేసుకుని కూడా తీయాలా మీరు?
అన్న అవుటర్స్ అందరూ సైడ్ వెళ్ళిపోవాలా కోర్టులో అన్న? వీళ్ళంతా ఎవరో మరి వాళ్ళు వచ్చి మదన్మోహన్ రెడ్డి తరపున వచ్చిన వాళ్ళైతే ఐదు మందే ఉండేది. వీళ్ళంతా అవుటర్స్, బయట వాళ్ళంతా అవుటర్స్ ఎక్కువ వచ్చినారు. మదన్ మోహన్ రెడ్డి గారు జతను బండెక్కి
గొడుగు అది ఉంది, బాక్స్ ఉంది అది.
అయ్యా ఎద్దులో ఎవరు లేరు, వీళ్ళంతా బయట వాళ్ళే. వాళ్ళ పేరు చెప్పి లోపలికి వచ్చేవాళ్ళే, ఎవరు లేరు, మొత్తం అందరినీ పంపించండి.
Varsha Ongole bulls అరవై ఆరు అరవై ఆరు వేలు. పోలీసు వాళ్ళు సార్ లేపుతాం.
పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో SBR BULLS ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, దక్ష కన్స్ట్రక్షన్ అధినేత, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా. బెస్ట్ డ్రైవర్ కు ఐదు వేలు, పద్నాలుగు రౌండ్లు తిరిగి ఒక్కడుగు లాగినా కూడా పదివేల కన్సలేషన్ ప్రైజ్. ఈ జత యజమాని ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, దక్ష కన్స్ట్రక్షన్ అధినేత. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక, హా, హా, హా. ఆ! SBR BULLS ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, దక్ష కన్స్ట్రక్షన్ అధినేత, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా. ఆహా, నాలుగు సంవత్సరాలు బహుమతులు ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలు, రెండు సైజుల పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ. ఆ! ఆ! కేక, హా, హా, హా. ఆ! కెవ్వ కేక, ఆహా, హా. బసవ బాహుబలి పూర్తిగా టచ్ కావాలి. రెండు నిమిషాలు, రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గుండం చెన్నారెడ్డి గారు కంబైన్ రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం వారి జత కన్నా నాలుగో జత బయలుదేరి రావాలి. బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్. ముక్కోటేశ్వర ముత్తయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, ఎంపీటీసీ, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కేక, బసవ బాహుబలి కేకలేలా సప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులమే. మీ రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాబు లైన్ బయట పోసుకోండి, మీరు బకెట్లతో వస్తున్నారు. ఒక్కటిసారి లైన్ కట్టువైపే వస్తుంది, ఇక్కడ లోపల మలిపినాక పోయొద్దు. పద్నాలుగు రౌండ్లు తిరిగి ఒక్కడుగు లాగితే పదివేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్. ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, దక్ష కన్స్ట్రక్షన్ అధినేత. దెబ్బ కొట్టకుండా దోలల్ల పగ్గాల డ్రైవరు. బహుమతులు ఎవరు సాధిస్తారో కన్సలేషన్ బహుమతి కూడా వాళ్ళకే ఉంటుంది. ఆరు మందిలో కూడా సారథ్యం చక్కగా వహించిన వాళ్ళకి.
అన్నా.
ఆహాహాహాహా. కేక. ఆహాహా. బసవా బాహుబలి మాహిష్మతి బలుగాల దేవా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక. ఆహా. ఆ!
అబ్బా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం,
రాండి, ఎన్ని తిరుగుతారు?
గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్ల మెజార్టీ తగ్గింది. కేక కేకలేలా సప్పగా ఉన్నారు జనాలు. కేకలు రావాలి, రైతులు ఉత్తేజం రావాలా? అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోపంలో కొడకారా. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, ఏ.నారయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సల్లార్ సర్దార్ హా, హా, హా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కేక హా, హా, హా.
ఆ! కెవ్వు కేక! ఆహాహాహా! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, దక్ష కన్స్ట్రక్షన్ అధినేత, ఏ.నారయణపురం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా! కేక! ఆ! ఒక్కసారి నాది కట్టని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే పది నీ అబ్బ పది తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ! కేక! ఆహా, ఆహా, ఆ! ఆ! బెస్ట్ డ్రైవర్ కంటే దెబ్బలు కొట్టకుండా దోలల్ల పగ్గాల డ్రైవరు. చక్కగా సారథ్యం కూడా ఉండాల, ప్రైజులు ఉండాల. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! హా, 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 హా. ఆ! ఆహా, హా. భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆ! ఆహా, అబ్బా మామా ఏక పెగ్గులో కర్రమావా పైసా వసూలు కలగట్ల కర్రమావా ఏక పెగ్గులో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వేస్తా. తొమ్మిదో రౌండ్ కానా? ఇప్పుడు పది ఇటు వస్తే పద్నాలుగేళ్ళ వేస్తాలే పద్నాలుగు.
మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే డెబ్బై ఐదు వేల రూపాయలు లెక్క ఒక ఆవుదూడ దేవన రమేష్ రెడ్డి గారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. డెబ్బై ఐదు వేలు లెక్కే కాదు. లక్ష్మీదేవి గోవు ఇంట్లో ఉంటే సకల సంపదలు ఉంటాయంట. ఆవు దూడ దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటంపల్లి, డోయర్ డోయరు. ఆ! కేకా, ఆహా! నాలుగో జత వారు బయలుదేరి రావాలి. గొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, శ్రీరాములు యాదవ్ గారు ఎంపీటీసీ పిఆర్ పల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కేకా, ఆహా, ఆహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది తొండపాడు గొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో. నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే డెబ్బై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారంటీ చెప్పని వెనకాల ఉన్నాడు మంగళనాగయ్య, మామూలుడు కాదు, పొంచేసుకొని ఉంటాడు. నా శివకృష్ణ యాదవ్ ఉన్నాడు కడప జిల్లా నుంచి. ఆ! ఆహాహాహాహా! నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మీకు సమయం మూడు నిమిషాలు, మూడు నిమిషాలు ఉన్నది. ఆ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు తిరిగి ఒక్కడుగు లాగిన పదివేలు కన్సలేషన్. దక్ష కన్స్ట్రక్షన్ ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు. పద్నాలుగు రౌండ్లు తిరిగి వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే రాత రాసిన భగవంతుడొచ్చినా ఆపలేడు. మీకు సమయం రెండు నిమిషాలు. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. గొందిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఆ గ్రామ ప్రజలు ఇక్కడ బండపోటీల దగ్గరికి ఎవరైనా వచ్చింటే కూడా అన్నం వడ్డించే దగ్గరికి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
S S R bulls channel, hi Nagaraju.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, సమయం ఒక్క నిమిషమున్నది. శరణమా రణమా, కాకపోతే శనగబెల్ల పాయసమే. కుత్త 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 అంటుంది గొందిపల్లి పాయసము. శనగబెల్ల పాయసం కుత్త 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 అంటుంది. ముప్పై సెకండ్లు. ఇరవై, పది, ఐదు. పదమూడో రౌండ్ పంతొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసే సమయం పూర్తయినది.
శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో SBR BULLS ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, దక్ష కన్స్ట్రక్షన్ అధినేత, ఏ.నారయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల అడుగులు. పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏ!